ఇగో ఇంట్లో సామాన్లు అయిపోయినాయి, సామాన్లు తీసుకొని రా.
సామాన్లు ఏమేమి తేవాలి?
కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, చక్కెర, చాయ్ పత్తా. రాసుకో. అసలే నీకు మతి మరుపు ఎక్కువ.
నాకు రాసుకోవాల్సిన అవసరం ఏం లేదు, నాకు అన్నీ గుర్తే ఉంటాయి. కావాలంటే చెప్తా విను. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, చక్కెర, చాయపత్తా.
ఇక బట్టి తీసుకో.
ఇక్కడ ఇయ్యి. సరే రా. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, చక్కెర, చాయపత్తా.
A few moments later.
ఇగో నువ్వు చెప్పిన సామాన్లు తెచ్చినా మర్చిపోకుండా. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, చక్కెర, చాయపత్తా. కావాలంటే చెక్ చేసుకో.
పర్వాలేదు, అన్నీ తీసుకొచ్చిండ్రు. పాపేది మళ్ళా?
<laughs> No, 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 no. <laughs>